హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే మీకు నేను గాలికొండ చూపిస్తున్నాను చూడండి. ఇప్పుడు వెళ్తున్నాము, స్టార్ట్ చేసాం. ఊరు నుంచి దాదాపు 10 కిలోమీటర్లు నడిచాం ఇప్పటికి. మేమైతే ఈ కొండ ఎక్కడం ఒక 5-6 సార్లు అయింది. ఎప్పుడు ఈ సీజన్ వచ్చినప్పుడే ఈ కొండ ఎక్కుతాం మేము. ఈ కొండ ఎక్కడం అంటే మామూలు మాట కాదు, చాలా కొండపైకి వెళ్ళాల్సి ఉంది. చూడండి, ఈ ఆకు ఉంది కదా, మధ్యదారిలో కనిపించింది. వచ్చిన తర్వాత ఆ ఆకు మనం పెళ్ళిళ్ళకి, ఫంక్షన్లకి వాడేవాళ్ళం. ప్లేట్ లేకుండా ఈ ఆకుతోనే వాడేవాళ్ళం. పూర్వీకులు కూడా ఇదే వాడేవాళ్ళు. ఈ ఇప్పుడు మేము పేపర్ ప్లేట్ వాడుతున్నాం కదా, ఆ ప్లేట్ కాకుండా ఇటువంటి న్యాచురల్ ఆకుతోనే పెట్టేవారు. పెళ్ళిళ్ళైనా ఏది ఏ కార్యమైనా సరే, ఈ ఫంక్షన్ అయినా సరే వీటితో పెట్టేవాళ్ళు. ఈ ఆకుతో భోజనం పెట్టేవాళ్ళు. ఇందులో చాలా సువాసనగా ఉంటుంది. అలా పైకి వెళ్తూ వెళ్తూ మనవాడు ముందుకెళ్ళి పడుకున్నాడు. చూపిస్తాను చూడండి, హ్యాపీగా రెస్ట్ తీసుకుంటున్నాడు. కొండకి వెళ్ళాలి కదా, ఆ కేరీ కవర్ ఉంది కదా, అందులో అంబలి వాటర్ పట్టుకున్నాం అందులో తాగడానికి. చూడండి మనవాడు అలా ఎక్కుతున్నాం. అదిగో కనిపిస్తుంది కదా, అది కొన్ని ఊర్లు కనిపిస్తున్నాయి కొండపైకి వెళ్తే. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, అప్పుడు ఈ విధంగా రోడ్లా ఉండేది. చూడండి ఎంత బాగుంది, మనం సర్దేసినట్టుగా ఉంది. అది పూర్వం చాలా ఉంది. చూస్తున్నారు కదా, ఇదిగో వెళ్తున్నాం చూడండి ఫ్రెండ్స్, అందరు కలిసి వెళ్తున్నాము. ఎంత పైకి వెళ్ళాలి, అందరు గొడ్డలు పట్టుకున్నాం. గొడ్డలి అది బండగా ఉంది, అందుకు షార్ప్ చేస్తున్నాం చూడండి. ఈ విధంగా రాయిలో రుద్దాలి, రుద్దితే బాగా పడతాయి గొడ్డలి, జారుగా ఉంటుంది కత్తి. చూస్తున్నాం మన వాళ్ళు పైకి వెళ్ళిపోతున్నారు. ఇంకా మా వెనక కూడా చాలామంది ఉన్నారు. కొండ ఎక్కాలంటే మామూలు విషయం కాదు, చెమట వచ్చేది, చెమట వచ్చి బాగా ఆయాసం వచ్చేస్తుంది అనమాట ఈ కొండ ఎక్కాలంటే. ఇది గాలికొండకి వెళ్తున్నాం మేము, దొనిమరి కొండ అని కూడా అంటారు దీన్ని. ఇటు పక్క చూడండి, ఇలా కూర్చున్నాం. ఎండ ఎక్కువగా ఉంది, చెట్టు నీడ చాలా తక్కువ ఉంటాయి ఇక్కడ. నాలుగైదు చోట్ల కూర్చొని అలా వెళ్తున్నాము మేము. కిలోమీటర్కి 2 కిలోమీటర్కి ఒకసారి కూర్చుంటున్నాము. ఇదిగో ఇక్కడ చల్లటి నీరు ఉంటుంది చూడండి. పిల్లలు ఉన్నారు కదా, ఈ పిల్లలు స్కూల్ సెలవులు అయిపోయిన తర్వాత ఆవులకి వస్తారు. ఆవులు కొండకి అదిగో ఈ మనం నేను ఉన్నాను కదా బ్యాక్ సైడ్ తోలేసి అక్కడ ఆవులు తింటుంటే ఇలా ఆడుకుంటారు పిల్లలు ఈ నీళ్ళలో. చాలా చక్కగా ఉంటుంది, కూలింగ్ అంటే కూలింగ్ ఉంటుంది నీరు. ఈ పిల్లలు ఈత పళ్ళు కానీ లేదంటే అక్కడ ఉన్నటువంటి పిండి పళ్ళు కానీ ఏ పళ్ళు దొరికితే ఆ పళ్ళు కోసి తింటారు. సమ్మర్కి వచ్చి పిల్లలు చూస్తున్నారు కదా ఎలా ఆడుతున్నారు పిల్లలు, ఇలా సరదాగా వచ్చేస్తారు. చూపిస్తాను చూడండి, అవి అక్కడ ఆవులు ఉన్నాయి, ఆ పైన ఆవులు ఉన్నాయి, వీళ్ళు ఇక్కడ ఆడుకుంటున్నారు. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఈ కొండ అలా ఉంటుంది, పచ్చగా ఉంటుంది, వర్షం పడుతుంది. ఇది బాక్సైట్ కొండ, ఇది చాలా పేరుగల కొండ, ఇది గాలికొండ అని అంటారు దీన్ని. సముద్ర మట్టానికి 1400 ఎత్తులో ఉన్నటువంటి కొండ. మన గిరిజన ప్రాంతానికి అయితే ఈ కొండ ఆధారం.
ఏ ఆకులకి వెళ్ళినా మన పిల్లలు బాయ్ చెప్పేసి వెళ్ళిపోతున్నాం చూడండి. ఇగో మొహం కడుక్కున్నాం, చల్లగా ఉంది నీళ్ళు. అక్కడ ఏం పడినా కనిపిస్తాయి. మినరల్ వాటర్లా ఉంటుంది ఇది. అలా తాగేస్తాం మేము, మాకు అలవాటు అయిపోయింది చిన్నప్పటి నుంచి. కొండలు వెళ్ళి సలహాలు పుడుతుంటాయి అలాగా ఎక్కడ పడితే అక్కడ. చూడండి, ఇది జారు జారుగా ఉంటుంది, జాగ్రత్తగా వెళ్ళాల్సి ఉంది. వర్షం పడినప్పుడల్లా ఇలా సెలయేళ్ళు పుడతాయి. మనం అక్కడ చిన్నప్పుడు అలా చిన్న కుండలు పెట్టి ఆడుకునే వాళ్ళం ఇక్కడ. మీరు మీ ఆడుకున్నారు లేదు మీరే తెలియదు. చూడండి, అది కిందన కూడా ఉన్నారు, ఇంకా పైకి రాలేదు. మేము పైకి వస్తున్నాం, అలాగా వస్తూనే ఉన్నాం. ఇప్పుడు దాదాపు 15 కిలోమీటర్ దాకా వస్తాం. ఇదిగో వచ్చామా కొండ. ఇదిగో పైన మనోడు చూడండి, ఇదిగో అమ్మల బాటలు పట్టుకున్నారు. అమ్మల బాటలు పట్టుకొని దిగిపోతున్నాడు చూడండి. ఇదిగో ఆ విధంగా ఇక్కడ కూర్చున్నాం. ఇక్కడ పూర్వీకులు పండగ చేసుకునే వాళ్ళు అప్పుడు. ఇక్కడ ఆ కొండ పైన ఉంది కదా, కొండ కనిపిస్తుందా అది? ఆ కొండ అక్కడ దీపం పెట్టి పూజ చేసి ఇక్కడ వచ్చి దింస ఆడుకునేవారు. ఈ రాళ్ళు వేశారు కదా, ఇది బ్రిటిష్ వాళ్ళు పరిపాలనా కాలంలో పెట్టినటువంటి కొండ ఇది. ఆ రాళ్ళు బండరాళ్ళు పెట్టారు కదా చూడండి. ఇదిగో ఈ రాళ్ళు వచ్చి అలా పెడతారు వాళ్ళు. అది సరిహద్దు బ్రిటిష్ వాళ్ళు ఇటు నుంచి ఇటు ఖనిజాలు తక్కువ ఉన్నాయి, ఇటు ఎక్కువ ఉన్నాయి అని పెట్టినటువంటి వాళ్ళు అంచనాకు పెట్టినటువంటిది. లేదా ముడి సరుకులు తెచ్చి పెట్టడానికి కూడా ఇక్కడ పాతినటువంటి రాళ్ళు అది. ఈ రాళ్ళని అబ్జర్వేషన్తో వచ్చేవాళ్ళు ఏదైనా ముడి సరుకులు పెట్టేవారు బ్రిటిష్ వారు. వదిలేసి వెళ్ళిపోయినా సరే మాకు ఇప్పటి వరకు ఈ గుర్తులు ఉన్నాయి. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఈ విధంగా ఉన్నాయి. ఇది మీకు మేము జూన్ లేదా నవంబర్ డిసెంబర్లో చూపిస్తాం మీ కొండపైన. అక్కడ మేము గుడి ఉంటుంది చూడండి. ఈ రాళ్ళు ఎంత పొడవుగా ఉంది, అదే వాళ్ళకు మార్క్ అన్నమాట. ఇక్కడ ఇటుకల పండగ చేసుకుని వేటలాడి పండగకి ముందు కొండకెళ్ళి వేటాడి తెచ్చి జంతువులు కొట్టి ఇదే ప్లేస్లో ఉంది కదా, ఇక్కడ ఈ కనిపిస్తుందా పాతి పెట్టినటువంటి ప్లేస్లో దింస ఆడేవాళ్ళు పూర్వీకులు. చూస్తున్నారు కదా, ఈ విధంగా ఉన్నాయి. మన ఫ్రెండ్స్ అంతా ఇలా కూర్చున్నాము. చూస్తున్నారు కదా, ఎవరి బాధ వాళ్ళదే అలా ఉన్న ఎండకి. ఇప్పుడు కూడా బ్రష్ చేస్తున్న కొండ ఎక్కి ఎర్లీ మార్నింగ్ వస్తాం కూడా ఎండ కాస్తుంది. మనం 6 గంటలకు వస్తే చూడండి, ఇది ఆ కొండ ఉంది కదా పైన, అక్కడ దీపం పెట్టేవారు, పూజ చెట్లు ఉన్నాయి కదా, అక్కడ గుడి ఉంది. మీకు చెప్తున్నాం కదా, డిసెంబర్లో లేదా నవంబర్లో ఆ కొండ మీకు లైవ్ చూపిస్తాము. ఇంకా పైకి వెళ్తే చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఆ కొండ అంత ఈత దుబ్బులతో నిండి ఉంటాయి. అక్కడ ఎటువంటి చెట్లు చాలా తక్కువ ఉంటాయి. చూస్తాం కదా, పైకి వచ్చేందుకు నీళ్ళు తాగుతున్నాం, బాగా దాహం వేస్తుంది. కొండపైకి వచ్చినప్పుడల్లా అందరు నీళ్ళు తాగి మళ్ళీ అక్కడ నుంచి ఇంకొక 5 కిలోమీటర్ ముందుకు వెళ్ళాల్సి ఉంది. చూడండి, రోడ్డు కూడా వస్తుంది కొండపైన. చూస్తున్నారు కదా, ఇదిగో ఈ బండరాలు కూడా లెక్క చేయకుండా చిదగొట్టి రోడ్ అన్ని చేస్తున్నారు. గిరిజన ప్రాంతాలు ఈ విధంగా ఉన్నాయి. ఇంకా బండరాలు ఉన్నాయి ముందుకి, మీకు నేను చూపించలేదు, భవిష్యత్తులో మీకు చూపిస్తాను. రోడ్ వెళ్ళిన తర్వాత చూడండి, కటింగ్ అవుతుంది. అలా అది కనిపిస్తుంది కదా, అక్కడ వరకు రోడ్ వెళ్ళింది, అదే రోడ్ అనమాట. చూడండి, ఇది వెళ్తున్నాం. ఇదిగో ఈత పళ్ళుకి అయితే వెళ్ళిపోతున్నాం. ఇదిగో చూస్తున్నారు కదా, ఇవంతా ఈత పళ్ళు కొండ ఇది.
సముద్రం అంటే చాలా ఎత్తుగా ఉంటాయి. చల్లటి గాలి చాలా బాగుంటుంది. గాలి కొండకు వచ్చిన తర్వాత మనం వదిలేయడానికి ఇంట్రెస్ట్ ఉండదు. చూడండి, మనోడు వచ్చేస్తున్నాడు కదా ఒక్కడే, ఆయన శివరి అయిపోయాడు ఒక్కడు. మేము ముందుకు వెళ్ళిపోయాము. అలా మనోడు వస్తూనే ఉన్నాడు. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇది చాలా సరదాగా ఉంటుంది వెళ్ళడానికి. మనం ఈత పళ్ళు కొట్టి ఈత దుప్పులు కొట్టి తినడానికి వెళ్ళాము. మనోడు వస్తే చూస్తున్నారు కదా, ఇలాగా ఈ కొండ ఈ విధంగా ఇది ఎత్తైన కొండ, సముద్ర మట్టానికి ఎత్తు 1400 మీటర్ అని చెప్పాను కదా, ఇదేనండి ఈ కొండ, ఖనిజాల కొండ ఇది. చూస్తున్నారు కదా, ఇది మేమైతే వస్తున్నాం. ఇక్కడ అల్లా కనిపిస్తుంది విలేజ్లో, అది కొండ పైన విలేజ్లు ఉంటాయి. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఈ విధంగా మనోళ్ళు ఈత పళ్ళు ఈతకాయలు కానీ ఇగో కొడుతున్నారు చూడండి, ఈత దుప్పు ఆ విధంగా కొట్టేస్తున్నారు మన వాళ్ళు. ఇదిగో మనోడు వస్తున్నాడు. ఇగో అదంతా చూసారు కదా విలేజ్లో, అది కొండ పైన విలేజ్ ఉంటాయి. మీకైతే భయం భయంగా అనిపిస్తుంది. మేము ఇక్కడ అలవాటు అయిపోయాం కాబట్టి మాకు ఎటువంటి భయం అంటూ అనిపించలేదు. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఈ విధంగా ఉంటే ఈ ఎండలో చెమట కారిపోతాయి. మన ఎక్కాలంటే జ్వరం వచ్చేసి చూస్తున్నారు, చల్లటి గాలి, ఎండలో కూడా చల్లటి గాలి ఉంది. ఈ విధంగా చూడండి, ఈత చెట్లు ఎలా ఉన్నాయి, ఖర్జూరం చెట్లు లాగా ఉన్నాయి, అంత పొడవు ఉంది. చూస్తున్నారు కదా, మనం నరికిస్తున్నాడు అక్కడ. ఇది గిరిజన ప్రాంతంలో ఈ సీజన్ వచ్చినప్పుడు చాలా ఎక్కువ తీసి తింటారు. ఇది ఔషధం అనేటివి. ఇది చూస్తున్నారు కదా కొండ ఎలా ఉన్నాయి, అదంతా ఇదే దుప్పులతోనే నిండి ఉన్నటువంటి కొండ ఇది. సముద్ర మట్టానికి 1400 మీటర్లు పైగా ఎత్తు ఉంది. మీరు కూడా అనుభవం ఉండాలి, లేదంటే చూడాలి అనుకుంటే ఇప్పుడు రోడ్ వస్తుంది. ఇప్పుడైతే ఎటువంటి నడవాల్సిన అవసరం లేదు. కొద్దిగా అక్కడ వరకు రోడ్ వచ్చింది.
ఏంటి?
కొడుతున్నాను చూడండి, నాకు ఇది దుప్పు కొట్టడం రాదు, నేను ఫస్ట్ టైం కొడుతున్నాను. ఇది ఏ విధంగా కొడుతున్నాను, నాకు అసలు కొట్టడమే రాదు.
సైడ్ అటు నుండి సైడ్ కొట్టు.
మనం సరదాగా అలా టైంపాస్ కోసం వెళ్ళాము మా ఫ్రెండ్స్ వెళ్ళిన తర్వాత.
ఇటు సైడ్ కాలుతో
చూస్తున్నారు కదా, అదిగో ఈ
ఆ పక్క కింద
చేసిందిలే కానీ మొత్తం
విధంగా కొట్టడం మొదలెట్టాను. చూస్తున్నారు కదా, ఇదిగో
బోలెడు నాయనమ్మ చూడు, చూసావా చీమలు?
చూడండి, ఈ విధంగా కొట్టాలి, రెండు వైపులు నరకాలి అలాగా. అది నాకైతే రాలేదు, ఇదిగో మొత్తం వస్తుంది, ఉప్పు మొత్తం వస్తుంది.
మెల్లిగా పడిపోతావు.
ఎందుకంటే నాకు కొట్టడం రాదు కాబట్టి ఇలా వస్తుంది,
మాత్రం తీస్తున్నాడు మొత్తం.
అనుభవం లేదు నాకు, అందువల్ల ఇలా కొడుతున్నాను నేను. చూడండి, ఇదిగో ఈ విధంగా కొట్టాల్సి ఉంది అనమాట. ఫ్రెండ్స్ చూడండి, మీరు ఈత దుంపలు ఎలా కొడతారో మేమైతే ఈ విధంగా కొట్టామని చూడండి. ఇది కాల్చారు కదా, ఆ కాల్చినటువంటి దాంట్లో అయితే ఇంటికి కొట్టాల్సి వస్తుందని చెప్పారు. ఈ విధంగా కొడుతున్నాం ఫ్రెండ్స్. చూడండి, ఇదిగో ఈ విధంగా రెండు వైపులు కొట్టి తోసేస్తే దుంపలు వచ్చేది. చూడండి, ఇదిగో వచ్చేసింది దుంప. ఇదిగో దుంప వచ్చింది కదా, చూస్తున్నారా, కొండపైన ఉన్నాం చూడండి. ఇదిగో ఈ విధంగా ఈ దుప్ప మనం తినడానికి చాలా బాగుంటుంది, తీపిగా చేదుగా ఉంటుంది, కొద్దిగా చేదుగా ఉంటుంది. దాహం కూడా బాగా వేస్తుంది కొండలో. అలవాటు లేని వాళ్ళు తాగితే వాటర్ కూడా లేని సమయంలో ఇబ్బంది పడతాం. వాటర్లు ఉన్నాయి, కిందకి వెళ్ళాలి వాటర్లు. మనం పట్టుకున్న వాటర్ బాటిల్ కూడా అయిపోతాయి ఈ దుంపలు తింటే. ఆ ఎండలో అంత వేడిగా ఉంటుంది, దాహం వేస్తుంది ఈ దుప్పులు తింటే. చూస్తున్నాం కదా ఫ్రెండ్స్, మనకు అలవాటు అయిపోయింది కాబట్టి తింటున్నాం మేము.
చీమలు కొట్టకు.
ఈ విధంగా చివరి తీసేయాలి. చూస్తున్నారు కదా,
దాంట్లోనే పెట్టా.
ఆ విధంగా తీసేయాలి చివర. అదిగో ఇలా తీసిందా దుంప అనమాట మాకు వస్తుంది. అదిగో చూపిస్తాను చూడండి, ఈ దుంప ఇలా వస్తుంది. ఇదిగో ఆ విధంగా ఒలిచి తినేయడమే. దుంప పై తొక్క తీసి పడేసి ఏదైతే దృఢంగా ఉంటుందో దృఢంగా అది పడేస్తాము. చూస్తాం కదా, అది దుంప అది వస్తుంది. చూస్తాం కదా, అది దుంప అది తినేయాలి. చూస్తున్నారు కదా, మీరు ఎప్పుడైనా కొండకి వెళ్ళండి సరదాగా, చాలా బాగుంటుంది. మీరు కొండకి వెళ్ళినట్టయితే మంచి అనుభవాలు ఉంటాయి. కొండ ఎక్కమన్నట్టుగా ఆ ఏరియా చూసినట్టు ఉంటుంది. ఇది మైనింగ్ కొండ, ఈ కొండ చూసినట్టు మీకు అనుభవం ఉంటుంది. చూడండి ఫ్రెండ్స్, మా గిరిజన ప్రాంతంలో ఆకులు కానీ అడ్డాకులు కానీ లేదంటే ఈత పళ్ళు కానీ అనేక రకాల పళ్ళు పదార్థాలు మామిడి పండ్లు కానీ తెచ్చుకోవడానికి కొండకి వెళ్తాం మేము. ఆ కొండలు వెళ్తే చాలా సరదాగా ఉంటుంది అందరితో. ఇటువంటి ఈత దుప్పుల కోసం కానీ చెప్పాను కదా, మామిడి పళ్ళు కోసం కానీ ఈ విధంగా తిరుగుతాం. ఈ కొండల్లో దుంపల కోసం కూడా తిరుగుతాం, పిట్టి దుంపల కోసం. సరే ఫ్రెండ్స్, బాయ్. చూడండి, బాయ్.